తిరుమలలో కుమారుడికి పేరు పెట్టిన కిరణ్ అబ్బవరం దంపతులకు కొద్ది రోజుల క్రితం కుమారుడు జన్మించారు. అయితే తాజాగా బాబుతో పాటుగా వారందరూ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తొలిసారి తన కుమారుడితో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం ఆనందంగా ఉందని తెలిపారు. ఆపై తిరుమలలోనే తమ కుమారుడికి నామకరణం చేశామని ఆయన అన్నారు. బాబుకి హను అబ్బవరం అని పేరు పెట్టామని రివీల్ చేశారు. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందని తెలిపిన కిరణ్ తన సినిమాల గురించి కూడా పంచుకున్నారు. కేరామ్ చెన్నై లవ్ స్టోరీ సినిమాలు చిత్రీకరణలో సాగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ నెల మరో సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని ప్రకటించారు. అయితే కుమారుడికి హను అని పేరు పెట్టడం చాలా బాగుందని అభిమానులు చెప్తున్నారు. బాబుకి ఎల్లప్పుడూ హనుమాన్ ఆశీస్సులు ఉంటాయని ఆశీర్వదిస్తున్నారు. నటి రహస్యను ప్రేమించి కిరణ్ అబ్బవరం పెళ్లి చేసుకున్నారు. రాజావారు రాణిగారులో వారిద్దరూ కలిసి నటించారు. అక్కడ మొదలైన స్నేహం వివాహ
ఉన్నాను ఈడ.
తీసుకునే మళ్ళీ అంత దూరం.
అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము. ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. Thank you. Movies అవుతున్నాయి అన్న. కే ర్యాంప్ అవుతుంది, చెన్నై లవ్ స్టోరీ అవుతుంది. ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉందన్న. అదే thank you అన్న. అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు, తిరుమల నుంచే. పేరు హను అబ్బవరం పెట్టామన్న. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. పేరు హను అబ్బవరం. Thank you అన్న.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.